ఒక మాట అడుగుతాను, ఇలా అడుగుతున్నందుకు క్షమించండి. మిమ్మల్ని బాధ పెట్టాలనో మిమ్మల్ని తక్కువ చేయాలనో ఇలా అడగట్లేదు. కానీ యేసయ్య ఎంత గొప్ప దేవుడో మీ అందరికీ అర్థమవడం కోసమే ఇలా అడుగుతున్నాను. ఇక్కడ కూర్చున్న మీలో ఎవరైనా బ్రదర్స్ ఉన్నారు, సిస్టర్స్ ఉన్నారు, చాలామంది ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇక్కడ కూర్చున్న మీలో ఎవరైనా మీ జీవితంలో మీకున్న కష్టాలకి, బాధలకి, ఆర్థిక ఇబ్బందులకి మీలో ఎవరైనా అడుక్కొని బ్రతకాలని అనుకున్నారా? Sorry to ask like this, ముందుగానే క్షమించండి. ఎనీబడి ఇక్కడ కూర్చున్న మీలో ఎవరైనా మీ జీవితంలో మీకున్న కష్టాలకి, బాధలకి, సమస్యలకి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్కి ఎవరైనా ఇక్కడ కూర్చున్న మీలో జీవితంలో అడుక్కొని బ్రతికితే బాగుంటుంది అని అనుకున్నారా? ఆ ఆలోచనే మీకంత కష్టంగా ఉంటే అడుక్కొని బ్రతికిన నేనెన్ని కష్టాలు పడుంటానో ఒక్కసారి మీరు ఊహించండి. జీవితంలో ముక్కు ముఖం తెలియని వ్యక్తి దగ్గరికి వెళ్ళి నా బ్రతుకు ఇది అని చెప్పి చేయి చాపడం ఎంత కష్టంగా ఉంటుందో అది నాకు మాత్రమే తెలుసండి. కానీ నేను ప్రకటిస్తున్న యేసయ్య ఎంత గొప్ప దేవుడంటే, ఇదే హిజ్రా ట్రైన్లో చప్పట్లు కొడితే మీలో కొంతమంది ఆ చప్పట్ల శబ్దం వినబడి బాత్రూముల్లో దాక్కుంటారు. ఇదే హిజ్రా రోడ్డు మీద కనబడితే మీలో కొంతమంది పక్క రోడ్లోకి తప్పించుకుంటారు. ఇదే హిజ్రా మీకు సమాజంలో ఎక్కడ కనబడినా మీరు చీకొడతారు, అసహించుకుంటారు, భయపడతారు. కానీ ఈరోజు అదే హిజ్రా మైకు పట్టుకొని మాట్లాడుతుంటే మీరందరూ కూర్చొని వింటున్నారు. మీకు ఇంకా అర్థం కావట్లేదా యేసయ్య ఎంత గొప్ప దేవుడో? యేసయ్య గొప్ప దేవుడని మీకు వంద మాటలు చెప్పాల్సిన అవసరం లేదు. సమాజము చేత వెలివేయబడిన ఒక హిజ్రాగా ఈరోజు నేను మీ ముందు నిలబడి మాట్లాడుతున్నాను అంటే ఈ పాటికే ఇక్కడున్న ప్రతి ఒక్కరికి అర్థం కావాలి యేసయ్య ఎంత గొప్ప దేవుడు. ఏమండి, ఈరోజు నేను ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నాను అంటే అంత ఈజీగా నేను ఇక్కడ దాకా వచ్చేసాను అనుకుంటున్నారా? సమాజము చేత వెలివేయబడిన ఒక జీవితం ఈరోజు మీ గ్రామములో మీ ముందే నిలబడి మైక్ పట్టుకొని మాట్లాడగలుగుతుంది అంటే అంత ఈజీగా నేను ఇక్కడ దాకా వచ్చేసాను అనుకుంటున్నారా? ఇందాక సేవకులు చెప్తున్నారు, మరి పురుషులుగా స్త్రీలుగా ఉంటూ సేవ చేయడం ఎంతో కష్టం, కానీ తను ఒక హిజ్రా అయ్యుండి కూడా సేవ చేస్తుంది అంటే దాన్ని బట్టి నేను ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాను అని చెప్పి. నిజంగా అడగండి, ఇక్కడ సేవకులు చాలామంది ఉన్నారు. నేటి దినాలలో సేవ చేయడం అనేది ఎంత కష్టమో ఇక్కడ సేవకులు ఉన్నారు, సేవకురాండ్లు ఉన్నారు, వాళ్ళని అడగండి.